ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోజు కొబ్బరి నీళ్లు తాగితే ఏమవుతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంత వేడి గాలి అయినా, ఎంతటి చల్లగాలి అయినా మనం ఆరోగ్యంగా అందంగా ఉండాలంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఈ జాగ్రత్తలు ఏంటనేది తెలుసుకుందాం. మనం ఎంత మేకప్ వేసినా సరే మనం ఎంత అందంగా ఉండాలంటే ఆరోగ్యం కూడా బాగా ఉండాలి. అప్పుడే మేకప్ లేకుండానే అందంగా తయారవుతాం. అయితే చాలా అందంగా ఉండాలంటే కొన్ని ఆరోగ్యకరమైన చిట్కాలు కూడా పాటించాలి. మన శరీరం వేడి వల్ల మన రంగు మారుతూ ఉంటుంది, అలాగే లావు అవుతూ ఉంటాం, జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది, ముఖం పైన మచ్చలు కూడా వస్తూ ఉంటాయి. ఇలా ఎన్నో రకాల సమస్యలు కూడా మనకు జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ సమస్యలన్నిటికీ మనం కొన్ని ఆరోగ్యకరమైన కొబ్బరి బొండ నీళ్లు తాగితే చాలు, ఆరోగ్యంగా ఉంటామని వైద్య నిపుణులు అంటున్నారు. అలాగే దాహం తీర్చడంతో పాటు శక్తినిచ్చే పోషకభరిత కొబ్బరి నీళ్లను ఎంచుకోవాలి. అలాగే ఆరోగ్యం కూడా ఉండాలి. అయితే కొబ్బరి నీళ్ళని ఎందుకు ఎంచుకోవాలంటే కొబ్బరి నీళ్లతో జీర్ణశక్తి పెరుగుతుంది, బరువు తగ్గుతాం, శక్తి తిరిగి భర్తీ అవుతుంది, చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, కండరాలు బలపడతాయి, శరీరం నుంచి విషాలు విసర్జింపబడతాయి, రక్తపోటు తగ్గుతుంది, గుండె కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇన్ని లాభాలు ఉన్న కొబ్బరి నీళ్ళను వదిలేసి మనం అనారోగ్యానికి కావాల్సిన కూల్ డ్రింకులు అన్నీ గటగట తాగేస్తూ ఉంటాం. అదే మనం చేసే పెద్ద పొరపాటు. కాబట్టి కుదిరితే కొబ్బరి నీళ్ళు తాగండి అని చెప్పేసి వైద్య నిపుణులు అంటున్నారు. తప్పకుండా కొబ్బరి నీళ్ళు మీ జీవితంలో ఒక భాగం చేసుకోండి, తాగండి, ఆరోగ్యంగా అందంగా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.